Hello everyone, welcome to our channel Sowjanya Mohan. నేనైతే మీకు ఈ video లో edupayala durgamma temple ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి మనము, అక్కడ మనకు వంట ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా నేను ఈ video లో మీకు షేర్ చేస్తాను. తప్పకుండా ఈ video ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, edupayala durgamma Medak జిల్లా పాపన్నపేట మండలం నాగసానిపల్లి గ్రామంలో గ్రామంలో ఏడుపాయల నది ఒడ్డున వెలిసిన అమ్మవారే వనదుర్గ అమ్మవారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మనం హైదరాబాద్ నుంచి మెదక్ వెళ్ళే రూట్ లో మనకు లెఫ్ట్ సైడ్ వస్తుంది. దాదాపు మెదక్ దగ్గరలో వస్తుంది. హార్డ్లీ ఒక ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది మనకు హైదరాబాద్ నుంచి. ఇదైతే మేము ఉన్న గెస్ట్ హౌస్ అండి. ఇది కొంచెం పొలాల్లో ఉంటుంది. బాగా కొంచెం ఎక్కువ మంది ఉండే మాటకి ఇలాంటి గెస్ట్ హౌస్ తీసుకోవచ్చు. మాకైతే ఈ గెస్ట్ హౌస్ ఆల్మోస్ట్ ఒక త్రీ థౌజండ్ రూపీస్ పడింది ఆన్లైన్లో బుక్ చేసుకుంటే. మేము ఒక టెన్ మెంబర్స్ వరకు వెళ్ళాము. రూమ్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. కొంచెం ఏసీ అయితే కొంచెం కన్వీనియంట్గా లేదు, కొంచెం ప్రాబ్లంగా ఉంది. సో మంచిగా గాలి అయితే బాగుంది. అసలు సిటీకి దూరంగా ఎటువంటి దోమలు లేవు, ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగా నిద్రపట్టింది, చాలా బాగుంది. ఇందులోనే మేము వంటకు సంబంధించిన పాత్రలు కూడా ఇక్కడ మనకు రెంట్కి ఇస్తారండి. మనం డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ, వంట పాత్రలు కూడా తీసుకొని ఇక్కడ మనం వండుకొని తినవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇది అమ్మవారి గుడి. ఆ ముందు ఎంట్రన్స్ మనకు పెద్ద గాలి గోపురము. మనకు ఇక్కడ నుంచి ఎంట్రన్స్ లో ఆ ఊరన్నది కొంచెం చిన్నగా ఉంటుంది. అంటే ఏడు పాయలు అన్ని చీలు అట్లా మనం వచ్చేటప్పుడు ఒక ఎంట్రన్స్ లో ఒక నది వస్తుంది, మంజీరా వాటర్ ఇట్లాగా. ఇక్కడ బోనాలు అన్ని కూడా సమర్పిస్తూ ఉంటారు. మనకి ఎంట్రన్స్ లోనే గుడికి మెట్ల దగ్గరే పూలు, పూల దండలు, కొబ్బరికాయలు అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. అలాగే దేవస్థానం వాళ్ళు కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మనకు లోపలికి రాగానే రైట్ సైడ్ లో దేవస్థానం వాళ్ళు కొబ్బరికాయల కౌంటర్ ఉంటుంది. ఒక ఫిఫ్టీ రూపీస్ ఇస్తే మనకు కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఆ తర్వాత దీపారాధన చేయడానికి దీపము ఇట్లాగా మొత్తం కూడా ఇస్తారు దీపం వెలిగించడానికి. ఇక్కడ మొత్తం అయితే ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ కొంచెం ముందుకెళ్ళాలి. ఇక్కడ పూలదండలు అయితే చాలా తక్కువ రేట్లో ఉందండి, కొంచెం పర్వాలేదు. నేనైతే ఒక పూలదండ కొబ్బరికాయ కౌంటర్లో కొబ్బరికాయలు అవి తీసుకున్నాను. మంచిగా ఒక థర్టీ ఫిఫ్టీ రూపీస్లోనే ఉన్నాయి పూలదండలు కూడా, పెద్ద కాస్ట్ ఏం లేవు. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం చలవ పందర్లు వేశారు. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి కొంచెం వచ్చిన వాళ్ళకు ఆ ఎండకు కాళ్ళు కొంచెం కాలకుండా, అంటే సిమెంట్ కాబట్టి. రెండోది కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం. అవి అయితే బాగా దాడి చేస్తున్నాయి కూడా. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే కనుక మనం అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనం చరిత్ర కనుక తెలుసుకుంటే అమ్మవారి చరిత్ర, ఇక్కడ ద్వాపర యుగాంతంలో పరీక్షిత్ మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు కదా. పరీక్షితుకు పరీక్షిత్ మహారాజుకు ఆ ఇది ఉంటుంది కదండి, ఆయన పాము కాటుకు గురై చనిపోతాడని చెప్పేసి ఆయన కొడుకు జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైన సర్పసంతతిని మొత్తం కూడా సమూలంగా అంతమొందించాలని చెప్పేసి ఒక సర్పయాగం తలపెడతాడు. ఆ సర్పయాగం తలపెట్టడం వల్ల యజ్ఞగుండాలు నిర్మింపజేసి జమదగ్ని, అత్రి, కశ్యపి, విశ్వామిత్ర, వశిష్ఠ గౌతమ, భరద్వాజ వంటి సప్త ఋషులందరితోటి కూడా ఈ యాగం నిర్వహిస్తాడు. ఆ యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతైపోతాయి.
సో అప్పుడు ఆ యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ అగ్నికి ఆహుతవడం వల్ల సర్పజాతి మొత్తం కూడా అంతమవుతుందనే ఆందోళనతో నాగుల తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె దేవుళ్ళను వేడుకుందంట. నాగులకు పుణ్యలోక గాథలు ప్రాప్తించేందుకు గరుత్మంతుడు పాతాళంలోని భోగవతి నదిని తీసుకుని వస్తాడు. ఇక్కడికి వచ్చినప్పుడు యజ్ఞస్థలికి రాగానే భోగవతి నది ఏడు పాయలుగా చీలి ప్రవహిస్తుంది. సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాదాలను తాకుతూ ఓ పాయ రాతి గుహలోని అమ్మవారిని తాకుతూ వెళ్ళింది కాబట్టి ఇది ఏడుపాయల వనదుర్గ అమ్మవారుగా ఇక్కడ మనకు అమ్మవారు విశిష్టంగా సేవలను మనం కొలుచుకుంటూ ఉన్నాము. ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం వల్ల గంగాదేవి ఏడు పాయలుగా చీలి ప్రవహించడం వల్ల ఏడుపాయల అమ్మవారు అని చెప్పేసి నామకరణంతో ఇక్కడ దుర్గామాతకు ఆ పేరు వచ్చింది. ఇక్కడ నుంచి మనం లోపలికి వస్తే చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా టెంపుల్ లోపల మనకు ఈ విధంగా ఉంటుంది చుట్టూ కూడా. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ మనం ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకొని అమ్మవారిని తలుచుకుంటూ లోపలికి వచ్చేస్తే మనకు ఈ విధంగా పెద్ద అమ్మవారు ఈ విధంగా ఉంటారు. మనకు ఆ ద్వారం కూడా పెద్దగా ఉంటుంది బాగా. లోపల అమ్మవారికి మనం తీసుకెళ్ళినటువంటి పసుపు కుంకుమ కానీ గాజులు కానీ, ఆ కొంతమంది వడి బియ్యం తెస్తారు, నిమ్మకాయలు తెస్తారు, ఇవన్నీ కూడా బెల్లం కానీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఈ అమ్మవారికి సమర్పిస్తాం మనం. పక్కన ఆ అమ్మవారి ప్రతిమ ఉంటుంది. ఈ అమ్మవారు ఆ ఇక్కడ సమర్పించేసి మనం ఇక్కడ నుంచి బయటకు వచ్చేస్తాం. లోపలైతే చాలా మంచిగా అమ్మవారి దర్శనం అయితే మేము వెళ్ళిన టైంలో ఎవరు లేరు. దర్శనం వేళలో వచ్చేసరికి మనకు మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుందండి. ఎవరైనా సరే ఇన్ బిట్వీన్ ఈ టైంలో వెళ్ళాలి. ఆ ఒకవేళ సిక్స్ తర్వాత వెళ్తే మాత్రం గుడి క్లోజ్ అయి ఉంటుంది. మేము ఫస్ట్ రోజు అలాగే వెళ్ళాము, గుడి క్లోజ్ అయింది. మరుసటి రోజు వచ్చి మేము దర్శనం చేసుకుంటున్నాం ఎర్లీ మార్నింగ్. సో మేము ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంలో వచ్చాం కాబట్టి మాకైతే దర్శనం మంచిగా అయింది. అసలు అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా, ఎవరు వెళ్ళమని చెప్పడం కానీ ఏమీ లేదు. మనం ఒక హండ్రెడ్ రూపీస్ ఎంత టికెట్ ఉంటుంది, ఆ టికెట్ కింద తీసుకుంటే లోపలికి పంపిస్తారు. ఇంకా అమ్మవారి దగ్గరికి మంచిగా దర్శనం చేసుకోవచ్చు, నిలబడి కూడా హారతిస్తారు, చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మొక్కుబళ్ళు ఉంటాయి కదా, అంటే ఆ బోనం తీసుకొస్తారు. బోనం అన్నది ఇక్కడ సమర్పిస్తారు. ఇక్కడ బోనం సమర్పించేసి చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా అంటే చలువ పందిరి వేయడం వల్ల మనకు టెంపుల్ అనేది పూర్తిగా కనపడదు. కొంచెం ఆ ఇంతకుముందు కొన్ని వీడియోస్లో చూసినప్పుడు కొంచెం టెంపుల్ అనేది చాలా పెద్దగా ఉంటది మనందరికి కూడా చూస్తుంటే. సో ఇప్పుడు మనకు టెంపుల్ అనేది పూర్తిగా కనపడదు కొంచెం. సో ఇక్కడ అయితే ఆ అమ్మవారికి ఇక్కడ కొంచెం జంతు బలులు ఉంటాయి కదా, అదే మేకలు పొట్టేళ్ళు కోసే వాళ్ళు కానివ్వండి, కొంచెం మొక్కుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆ చేస్తున్నారు, మొక్కుబడులు తెచ్చుకుంటున్నారు. ఇక్కడ మనము ఇందాక మనం కొబ్బరికాయలు తీసుకున్నప్పుడు అందులో మనకు దీప ప్రమిద కూడా ఇస్తారు. ఇక్కడ మనం కొబ్బరికాయ కొట్టేసి దీపాన్ని వెలిగించి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఒకటి ఆ ఏంటంటే పిల్లలు పిల్లలు కలగడానికి కూడా ఇక్కడ ఒక గుండం ఉందంట. ఆ గుండంలో కనుక స్నానం చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటే పిల్లలు కలుగుతారని చెప్పేసి కూడా ఇక్కడ ఒకటి ఉంది. సో ఇక్కడ చాలా మంది అట్లా చేస్తున్నారు, వచ్చిన వాళ్ళు చూస్తున్నారు కదా. ఇది మొత్తం కూడా వర్షాకాలంలో అయితే ఫుల్గా వాటరే ఉంటుందండి ఎక్కడ చూసినా కూడా. ఇది మొత్తం కూడా చూడు బండరాలు అయితే చాలా ఉంటాయి, ఇక్కడ కోతులు అయితే విపరీతంగా ఉన్నాయి. ఇది మొత్తం కూడా అమ్మవారి ధ్వజస్తంభానికి ముందే ఉంటుంది కరెక్ట్ గా. అంటే ఈ వాటర్ ఎప్పుడైతే అక్కడ మంజీరా డ్యామ్ ఉంటుంది మనకు, ఏడుపాయల వనదుర్గ డ్యాము, ఆ డ్యామ్ నిండినప్పుడు ఆ వాటర్ వదిలితే అది మొత్తం కూడా ఈ పాయల ద్వారా వచ్చేసి ఇక్కడికి వచ్చేస్తుంది. కొంచెం వాటర్ ఉన్నప్పుడైతే ఇక్కడే అందరు స్నానాలు చేసి ఇక్కడ నుంచి అమ్మవారిని దర్శనం చేసుకుంటారంటే వెళ్ళిపోయి బోనాలు తీసుకెళ్ళి.
సో ఇక్కడ మేము వచ్చిన టైంలో కొంచెం ఎండాకాలం కాబట్టి కొంచెం వాటర్ తక్కువగా ఉంది. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద రాళ్ళు అసలు ఎక్కడ కొట్టుకొచ్చాయో, మరి ఈ రోడ్డు ఎట్లా నిర్మించారో, ఒకప్పుడు ఈ రోడ్డు లేకపోతే పరిస్థితి ఏంటి. చాలా మనకు ఈ రోడ్డు కన్వీనియంట్ వచ్చిన తర్వాత మాత్రం టెంపుల్కి చాలా బాగా వెళ్తున్నాం. ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుందండి. మనకు పులిహోర లడ్డు ఉంటుంది. లడ్డు ట్వంటీ రూపీస్, పులిహోర టెన్ రూపీస్. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కోతులు అయితే అటాకింగ్ మోడ్లో ఉన్నాయి. ఇక్కడ మేము టికెట్ ఇక్కడ లడ్డు తీసుకొని వెంటనే ఇక్కడ మనకు ఏ టెంపుల్కి వెళ్ళినా సరే షాపింగ్ ఉంటుంది కదా, మనకు నచ్చిన అమ్మవారి ప్రతిమలు కానివ్వచ్చు, ఇంట్లోకి ఏమైనా కావాలన్నా కూడా ఎక్కడైనా సరే మనం షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం వచ్చేస్తే ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి నాడు edupayala jatara జరుగుతుందంట. దాదాపు ఒక లక్ష మంది వరకు ఇక్కడ భక్తులు వస్తారని చెప్పి కూడా ఇక్కడ చెప్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు ఎక్కువగా వస్తారు. ఇక్కడ మంజీరా నదిలో పుణ్యస్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకుంటారని చెప్పేసి దశాబ్దాల తరబడిగా ఇక్కడ జాతర జరుగుతుండడం వల్ల మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ జాతరను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తూ ఉందంట. చూ చెప్పాను కదా, ఇక్కడ మనకు ఏడు పాయలుగా వచ్చిన వాటిలో ఇది ఒకటి మంజీరా వాటర్ ఇక్కడ మనకు వెళ్ళింది కదా. సో ఇదంతా కూడా అక్కడికి వెళ్ళడానికి, అక్కడ వెళ్ళేటప్పుడు మనకు వచ్చే షాప్స్ కానివ్వండి, ఇక్కడ చాలా మంది అయితే రోడ్డు పాయింట్లోనే వండుకుంటున్నారు. అంటే పాత్రలు అక్కడ ఉన్నాయి కాబట్టి మనం రెంట్కు తీసుకోవచ్చు. సో ఇదండి చరిత్ర, అమ్మవారి చరిత్ర. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel Sowjanya Mohan for more videos.